సుదాముడి పేదరికం అతన్ని తక్కువ చేసింది. కానీ హృదయంలో మాత్రం ఒకే ఒక్క పేరు, శ్రీకృష్ణుడు. తినడానికి లేని పరిస్థితుల్లో కూడా తన దగ్గర ఉన్న అటుకులను చేతిలో తీసుకొని తన చిన్ననాటి స్నేహితుని చూడటానికి ద్వారకాకు వెళ్ళాడు. కృష్ణుడు రాజైనా సింహాసనం మీద కూర్చోలేదు. సుదాముడు వస్తున్నాడని తెలిసిన క్షణంలోనే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చాడు. సుదాముడు వణుకుతున్న చేతులతో అటుకులివ్వగా కృష్ణుడు వాటిని ప్రేమగా తీసుకొని, నువ్వు తీసుకొచ్చిన ప్రేమే నాకు వరం అన్నట్టుగా వాటిని స్వీకరించడం జరిగింది. సుదామ ఏదీ అడగలేదు, కృష్ణుడు కూడా ఏ వరము ఇవ్వలేదు అనిపించింది. కానీ ఇంటికి చేరేసరికి అతని జీవితమంతా మారిపోయింది. మన జీవితంలో కూడా అలానే ఉంటుంది. బయట ఉన్న వాళ్ళు మన విజయాన్ని మాత్రమే చూస్తారు. కానీ మన బాధను, మన కష్టాన్ని, మన నిశ్శబ్దంగా రాల్చిన కన్నీళ్లను చూడగలిగే వాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. నిజమైన సంబంధం ఎటువంటి వరాలు అడగదు, కోరదు. మన మనస్సు మారినప్పుడు ఎవరి పేరు గుర్తొస్తుందో అదే నిజమైన బంధం. మీ జీవితంలోనే అలాంటి వ్యక్తి ఉంటే ఈ వీడియో చూశాక అతని పేరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. For more videos subscribe to my channel. Thank you for watching.